బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
నిడమర్రు మం న్యూస్ డిసెంబర్ 28 గురువారం. ప్రభుత్వ నిర్బంధాల మానుకోవాలి. నిడమర్రులో అంగన్వాడీ వర్కర్స్ 17వ రోజు సమ్మె జరిగింది. పోస్ట్ కార్డులతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీరిచ్చిన వాగ్దానాన్ని అమలు చేయాలని, మా సమస్యలు పరిష్కరించాలి పోస్ట్ కార్డులు రాసి పంపించారు. ప్రభుత్వ అధికారులు సంవత్సరం లోపు జాయిన్ అయిన అంగన్వాడీ వర్కర్స్ వారందరూ విధుల్లో చేరాలని అధికారులు భయపెట్టడాన్ని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు నారపల్లి రమణారావు తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా పెట్టి మాట్లాడుతూ భయపెట్టి బెదిరించిన నిర్బంధాలతో పని చేయించలేరని, అలాంటి ఆలోచన విధానం ప్రభుత్వం మానుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో SK Rabia, V Seethamma Lakshmi, Triveni, Subhashini, KV Satyavathi, A Durga, Dhanalakshmi, Rama, Tulasi పాల్గొన్నారు.
తహసీల్దార్ ఎంఆర్ఓ గారి ద్వారాగా బెదిరించే సెక్షన్లోకి రాష్ట్ర ప్రభుత్వం వచ్చింది. ఆ బెదిరింపులకి అంగన్వాడీ వర్కర్స్ ఎవరు కూడా లొంగరని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వంతో తాడో పేడో తేల్చుకోవడానికి అంగన్వాడీ వర్కర్స్ సిద్ధంగానే ఉన్నామని చెప్పేసి మరోసారి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన మాటే, మేము అధికారంలోకి వస్తే అంగన్వాడీ వాళ్ళకి తెలంగాణ కంటే అదనంగా వ్యవస్థ ఇస్తానని చెప్పిన మాటే అయింది. మరి ఆ మాట ఎందుకు తప్పుతున్నాడు ఆయన? వచ్చిన తర్వాత ఆలోచించాలి కదా, నేను అందరికీ బటన్ నొక్కుతానని చెబుతున్నాడు. మరి అందరికీ బటన్ నొక్కేవాడు అంగన్వాడీ వర్కర్స్ మరి పొద్దున్న వాళ్ళ ఇంటికాడ పనులు చేసుకొని మళ్ళీ సాయంత్రం 4 గంటల వరకు ఉండి 4 గంటల నుంచి ఇంటికి వెళ్ళి వాళ్ళ పనులు చేసుకొని, నువ్వే పనికి మళ్ళీ యాప్లు ఇచ్చావు, నీ పనికిరాని ఫోన్లో డబ్బా ఫోన్లు ఇచ్చావు, ఆ ఫోన్లు పని చేయకపోతే మళ్ళీ ఆ యాప్లు మళ్ళీ నీకు అందినలేవు, నీకు చూసుకోవాలని పరిస్థితి ఉంది. మరి అంత కష్టపడి చేసి ఆ మహిళల కోసం, మహిళా కార్మికుల కోసం నీ రాష్ట్ర ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందని చెప్పేసి ఈవేళ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం తప్పుడు పద్ధతిలో తప్పుడు విధానాలతో బెదిరించి ఉద్యోగాలు ఎంతకాలం చేయించుకుంటుందని ప్రశ్నిస్తున్నాం. బెదిరించడం ఏంటి? ఉద్యోగాలు నువ్వు చేతనైతే కూర్చోబెట్టు, నువ్వు చేతగాని దద్దమ్మ ప్రభుత్వం, నువ్వు చర్చిలో కూర్చోబెట్టి మాట్లాడడానికి ధైర్యం చాలేని ప్రభుత్వం ఇది. మరి ఈ పద్ధతిని నువ్వు ఆలోచించుకోకుండా నువ్వు అధికారులను ఉసిగొల్పేసి బెదిరించే సిస్టమ్ ఏంటి? నువ్వు రౌడీజం చేస్తున్నావు మొత్తం మీద. అంగన్వాడీ తాళాలు వేసుకొని వాళ్ళు ఎవరికి ఇబ్బంది లేకుండా నిరసన కార్యక్రమం పెట్టి వాళ్ళు సమ్మెలో కూర్చుంటే నువ్వు రౌడీజం చేస్తావు. రౌడీజం చేసి అధికారులు కూడా రౌడీల కింద తయారు చేస్తున్నావు. అధికారుల్ని, సచివాలయ ఉద్యోగుల్ని, మరి వీళ్ళందరినీ కూడా తాళాలు బదలు కొట్టించి మరి రౌడీజంగా అసలు ఏ ప్రభుత్వమైనా ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేస్తే వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పే పద్ధతి మన చట్టంలో అలా ఉన్నాయి. మరి చట్టాన్ని ధిక్కరించి చట్టంలో విషయాల్ని నువ్వు దృష్టిలో పెట్టుకోకుండా చట్టాన్ని గౌరవించు, కోర్టు పక్కన మొట్టికాయలు వేసినా నువ్వు పట్టించుకోవు. అంత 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 దిగజారిపోయి ఉన్న ప్రభుత్వం నీది, సిగ్గుదిలేసుకున్నావు. అసలు ఒంట్లో అసలు రక్తమాంసాలు ఉన్నాయో లేవో తెలియదు నీ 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 ప్రభుత్వానికి నీకును. మరి నువ్వే రౌడీజం చేసి తాళాలు పగలగొట్టావంటే ఇంకేం చెప్పాలి? 420గా నేను లెక్క వేసుకోవాలన్నమాట. ఒక 420కి ప్రభుత్వం ఇస్తే ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఆ పద్ధతిలో నువ్వు చేస్తున్నావు. నీ హెచ్చరిక చేస్తున్నావు. అంగన్వాడీ వాళ్ళు జోలికి వెళ్ళినా, మహిళల జోలికి వెళ్ళినా, కార్మిక వర్గం జోలికి వెళ్ళి ఏ ప్రభుత్వాలు కూడా మనుగడ లేదు. రేపు పొద్దున్న రాబోయే కాలంలో నీ ప్రభుత్వానికి మీకు కూడా ఇదే గతి పడుతుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.